ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి గత వారంలో అజీర్ణం, కీళ్ళనొప్పులు, తలనొప్పి వంటి సమస్యల వల్ల ఇప్పటికీ బాధపడుతున్న వారు ఈ వారం ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందుతారు. అలాగే ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ వారం మంచి ప్రోత్సాహం ఉంటుంది. ఇంకా ఈ వారం కమిషన్, డివిడెంట్ లేదా రాయల్టీ ద్వారా మీకు పెద్ద ప్రయోజనం లభిస్తుంది. మీలో చాలా మంది అలాంటి ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. దీనిలో లాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే కుటుంబ జీవితంలో అన్ని రకాల హెచ్చుతగ్గుల నుండి బయటపడడానికి ఈ వారం పనిచేస్తుంది. అదే సమయంలో కుటుంబ సహాయంతో కొంతమంది అద్దె ఇంటికి బదులుగా సొంత ఇంటిని తీసుకోవడంలో విజయం సాధించగలుగుతారు. ఇంకా మీరు ఒంటరిగా ఈ వారం మీకు కొన్ని మంచి సంకేతాలు రావచ్చు. ఎందుకంటే తెలియని వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడం మీ హృదయంలో ప్రేమ భావాలు పుడతాయి. అలాగే ఈ వారం మీరు మీ లక్ష్యాన్ని మునుపటి కంటే చాలా ఎక్కువ సెట్ చేసుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు దాన్ని పూర్తి చేయడానికి చాలా కష్టపడాలి. అయితే కొన్ని కారణాల వల్ల దాని ఫలితం రాకపోతే మీరు మీ గురించి నిరాశ చెందవచ్చు. ఇంకా మీ రాశి చక్ర విద్యార్థులు విద్యారంగంలో ఈ వారం మంచి మార్కులు సాధించడానికి అధికంగా కష్టపడని అవసరం లేదు. అంటే ఈ కాలంలో తక్కువ కృషి చేసిన తర్వాత కూడా మీరు మామూలు కంటే మంచి మార్కులు పొందగలుగుతారు. ముఖ్యంగా 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారంలో ఆరోగ్యవంతమైన జీవితం ఉంటుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు 19 సార్లు ఓం సూర్యాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 15, 16, 21 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.